Hi Maricel.
Hi Bhavani.
I cook prawns, eggplant, drumstick, tomato, mango also, green mango.
What?
నేనైతే ఈరోజు వంకాయ,
So
పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు ఫ్రై చేసుకుంటున్నాను. వంకాయ, పచ్చిరొయ్యలు, మామిడికాయ, టమాటా, ములంకాయ అయితే వండుకుంటున్నాను. ఉల్లిపాయలు అయితే పొయ్యి మీద పెట్టుకున్నాను. ఇవైతే వంకాయలు కోసుకున్నాను. టమాటాలు అయితే కట్ చేస్తున్నాను. టమాటా కట్. ఇప్పుడైతే ఉల్లిపాయలు ఆయిల్ వేసుకుంటున్నాను. With oil.
With oil.
Yeah, with oil.
Mix.
Yeah, mix. Mix very well.
Then what?
Then put eggplant. వంకాయలు అయితే వేసుకుంటున్నాను. కడిగి పెట్టుకున్నాను. వంకాయలు అయితే వేసుకుంటున్నాను. కడుక్కున్న వంకాయలన్నీ వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు, టమాటాలు అయితే ఫ్రై అయిపోయాయి. I put eggplant. This your pan.
Yeah.
You fry chicken, cheese chicken.
Yes. Mix.
Yeah, mix. బాగా కలుపుకుంటున్నాను. వంకాయలు అయితే కింద అడుగట్టేస్తుంది. ఇప్పుడైతే మూత పెట్టేసుకుంటున్నాను. I put cover. వంకాయలు అయితే కొంచెం ఫ్రై అవ్వాయి. ఇంకా బాగా ఫ్రై అవ్వలేదు, కొంచెం ఫ్రై అవ్వాయి. ఇప్పుడైతే కారం వేసుకుంటున్నాను. I put mirchi powder.
Chili powder.
Yeah, ఇవైతే పిలిపినావిడ చికెన్ చీజ్ అయితే ఫ్రై చేసుకుంటుంది పక్కనే మరసల్లో.
And fish fillet.
అవి పసుపు పొడి వేసుకున్నాను. కుర్కుమ్.
Turmeric.
Salt కూడా వేసుకుంటున్నాను. I put salt 1 spoon. ఒకసారి అయితే కలుపుకుంటాను. ఇప్పుడైతే పచ్చిరొయ్యలు వేసుకుంటున్నాను.
Shrimp.
ప్రాన్స్.
Dito.
Yeah, ఇప్పుడైతే పచ్చిరొయ్యలు వేసుకున్నాను. పచ్చిరొయ్యలు వేసుకున్న తర్వాత కూడా బాగా కలుపుకుంటున్నాను. ఇప్పుడైతే మిక్స్ వెరీ వెల్.
ఇప్పుడైతే ఉడకబెట్టుకున్న ములంకాయలు అయితే వేసుకుంటున్నాను. This one drumsticks. You like this one? Drumstick. You know Leaves only.
Only the leaves. Yeah. Okay. Oh, smells good.
ఇప్పుడైతే బాగా కలుపుకుంటున్నాను, అడుగట్టేస్తుంది.
Mukhang masarap.
Yeah, సరే కొబ్బరికాయ కూడా వేస్తున్నాను. ఇందాకడైతే మర్చిపోయాను చెప్పను. I put coconut also.
Coconut.
Yeah, now I put coconut. Coconut.
No.
Huh? What?
Niyog.
Niyog?
The fish, yeah.
Coconut. I put coconut, then mix.
Mix.
Then
Of course, mix. Mix water.
Yeah. నాకైతే ఇప్పుడు మెసేజ్ వచ్చింది స్నాప్చాట్ నుంచి. శిరీష అన్న ఆవిడ అయితే స్నాప్చాట్ ఆన్ చేస్తున్నారు, మెసేజ్ వచ్చింది. మళ్ళీ కోకోనట్ అయితే వేస్తున్నాను కొంచెం. Put coconut. ఇప్పుడైతే వాటర్ వేసుకుంటున్నాను.
Water.
I put water. Chocolate Marcel అయితే చాక్లెట్లు తింటా ఉంటుంది.
<laughs>
కూర అయితే ఉడుకుతుంది. ఇప్పుడైతే మామిడికాయ ముక్కలు వేసుకుంటున్నాను.
Mango?
Mango, green mango.
Ano?
మామిడికాయ ముక్కలు అయితే వేసుకున్నాను.
Wow.
Wow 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 sir.
Wow. Put cover.
Yeah, now open. Almost finish. No finish.
Finish.
No finish.
Funny. Give me.
ఇప్పుడైతే సాల్ట్ సరిపోలేదు, కొంచెం సాల్ట్ అయితే వేస్తున్నాను.
And salt.
Salt little ఉంటుంది.
Please subscribe.
ఇప్పుడైతే మూత పెట్టేస్తున్నాను.
And like and share.
Like and share.
Thank you for watching.
Support. Please watching, keep watching.
Okay. Na, ang sarap.
చూసారా?